ఇప్పుడు నువ్వేదైతే కలిగి ఉన్నావో ఈ క్షణం, నెక్స్ట్ మినిట్ గురించి మనకు వద్దు. ఈ క్షణం నువ్వేదైతే కలిగి ఉన్నావో, ఈ క్షణం నువ్వు ఏ స్థితిలో అయితే ఉన్నావో ఆ స్థితిని బట్టి ఆనందపడు, ఆ స్థితిని బట్టి సంతోషపడు, ఆ స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎదిగితే చెప్తా కృతజ్ఞతలు, ఎదిగితే కృతజ్ఞత కూడిక పెడతా, సాధిస్తే ఏదో పెడతా, దీవిస్తే అలా పెడతా, ఆ చేస్తే ఇది పిచ్చి మాటలు మాట్లాడుకో. ఇప్పుడున్న ఈ పొజిషన్ ఏదైతే ఉందో ఈ పొజిషన్ మనకి ఎవరి వల్ల కలిగింది కదా? కొన్ని కోట్ల మంది కంటే నువ్వు గొప్పడు కదా, కొన్ని కోట్ల మంది కంటే నువ్వు గొప్పదానివి కదా, మరి నీకేంటి ఇంకా బాధ? ఇప్పుడున్న ఈ స్థితిని ఎంజాయ్ చేయి. ఇప్పుడున్న ఈ స్థితిలోనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రభువా నాకు చాలు, ప్రభువా నువ్వు ఉన్నావు నాకు చాలు, ఈ జీవితం ఇలా నడిచిపోతుంది చాలు, ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకుంటాను, I'm so happy, I'm so happy. అది చెప్పలేకపోతున్నాం అంటే ఎప్పటికీ చెప్పలేము. ఇప్పుడు చెప్పలేంది ఇంకెప్పటికీ చెప్పలేము. నిజమిది. సంతృప్తి లేని వాడికి ఎప్పటికీ ఏముండదు, సంతృప్తి ఉండదు. సంతృప్తి కలిగిన వాడు ఉన్న కొంచెంలోనే సంతృప్తి పడిపోతాడు. భోజనం దొరికిందండి మనకి. ఏ భోజనం దొరికిందంటే చారు తెల్లన్నం దొరికింది. అప్పుడు చాలామంది కూరలేదా అని అడుగుతారు. వాళ్ళకి జీవితానికి ఇంకేముండదు, సంతృప్తి ఉండదు. అడుగుతారా అడగరా? మనం వేసుకోవడానికి రసం ఉంది, వైట్ రైస్ ఉంది, కడుపు నిండుతోంది. ఈ రసం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒట్టన్నం తింటున్నారు. నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఉండేవాడు, హైదరాబాద్ జాబ్ కోసం వెళ్ళాడు, చదువుకుని చదువుకుని జాబ్ కోసం వెళ్ళాడు. పాపం వాడు అక్కడ ఎన్ని ఇబ్బందులు పడ్డాడు నాకు తెలుసు. కేవలం వైట్ రైస్, ఆ వైట్ రైస్ మాత్రం తినేవాడట. చాలాసార్లు చెప్పాడు, నీళ్లు కలుపుకుని తినేవాడు నన్ను. నీళ్లు, ఎందుకంటే కుక్కర్ అన్నాలు కదా, గంజి వార్చుకోవడానికి కూడా కుదరదు. నీళ్లు కలిపేసుకుని అన్నంలో కొద్దిగా ఉప్పు వేసేసుకుని లైట్గా తినేసేవాడట. ఎప్పుడైనా డబ్బులుంటే పచ్చడి ప్యాకెట్ కొనుక్కునేవాడు 10 రూపాయలు. ఆ పచ్చడి ప్యాకెట్ నంచుకుని తినేవాడట, కలుపుకుని కాదు. కలుపుకుంటే మళ్ళీ డబ్బులు సరిపోవని నంచుకుని తినేవాడు అనమాట. ఎంత బాధ చూడండి ఇలాంటి వాళ్ళకి. ఇంకొంతమంది ఉంటారు, కూరలు వండుకోవడానికి కుదరదు, జాబులకి వెళ్ళిపోతారు. ఒక గుడ్డు తెచ్చుకుంటాడు, నాకు తెలిసి ఒక అతను గుడ్డు తెచ్చుకుంటాడు, కొడతాడు, ఆమ్లెట్లా వేసేసుకుంటాడు, దాన్ని వైట్ రైస్ మీద పెట్టేసుకుంటాడు. ఆ తెల్ల అన్నం ముద్ద, ఈ ఆమ్లెట్ ముక్క, తెల్ల అన్నం ముద్ద, ఆమ్లెట్ ముక్క, అలా సంవత్సరాల తరబడి తిన్నోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు వంట రాదు.